శ్రీకాకుళం జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా ఆక్వా సాగు జరుగుతోంది పొలాల్లో పుట్టుకొస్తున్న రొయ్యల చెరువులతో కాలుష్యం పెరిగిపోతోంది తమ పొలాలు పాడైపోతున్నాయని గగ్గోలు పెడుతున్నారు రైతులు మరోవైపు పర్యావరణం దెబ్బతింటున్నా అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు శ్రీకాకుళం జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా ఆకువ సాగు జరుగుతోంది అయితే వీటి నుంచి వెలువడుతున్న వ్యర్థాల వల్ల కాలుష్యం పెరిగిపోతోంది పంటల దిగుబడి తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు సంత బొమ్మాళి మండలంలో కొందరు బడాబాబులు పంట పొలాల మధ్య రొయ్యల చెరువులు ఏర్పాటు చేశారు ఇలా పొలాల మధ్య నిబంధనలకు విరుద్ధం కానీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ ప్రాంతంలోని రైతులు తమ ఫిర్యాదుల్ని పట్టించుకోవడం లేదంటున్నారు ఇక్కడ మూడు ఎకరాలు ఉన్నది మూడు ఎకరాల వల్ల ప్రతి సంవత్సరం కూడా నష్టపోతున్నాము ఈ సాల్ట్ వాటర్ వచ్చి మాకు చాలా ఇబ్బందులు పడిపోతున్నాము ఎందుకంటే డెబ్బై వేల రూపాయలు మదుపు పెట్టాను కూడా మదుపు పెడితే డెబ్బై వేలకి పదివేల రూపాయలు మదుపు రావడం లేదు ప్రతి సంవత్సరము ఇబ్బంది టెంకపేట చిన్న సీరపు వాణిపేట తదితర గ్రామాల సమీపంలో పొలాల మధ్యలో రొయ్యల చెరువులున్నాయి సాగు భూముల్లో ఉప్పు నీటి రొయ్యల చెరువులు తవ్వారు దీంతో దాదాపు ఐదు వందల ఎకరాల పంట పొలాలు దెబ్బతినే పరిస్థితి నెలకొంది ఇప్పటికే యాభై ఎకరాలకు పైగా పొలాలు నాశనమయ్యాయి వాటిలో పంట దిగుబడి దారుణంగా పడిపోయింది రొయ్యల చెరువుల నుంచి వెలువడే వ్యర్థాల వల్ల పంట చెరువులు కూడా దెబ్బతింటున్నాయని రైతులు ఆవే వ్యక్తం చేస్తున్నారు నీళ్ళ చెరువు వల్ల మాకు పొలం పోయి సాల్ట్గా అయిపోయి పంటలు పండటం లేదు రేడంతా మాకు ఒక పన్నెండు ఎకరాల చేరు ఉంది అది కూడా సాల్ట్ అయిపోయి నల్లగా అయిపోయింది అన్నమాట వాటర్ చాలా సాల్ట్ వాటర్ అయిపోయింది స్నానాలకు కూడా పని చేయట్లేదు స్థానిక జెడ్పిటిసి పాల వసంతరెడ్డి రెడ్డి సర్పంచ్ పాల మహేశ్వర్ రెడ్డితో పాటు రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళు ఆక్వా సాగు చేస్తున్నారు ఈ రొయ్యల చెరువుల గురించి అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని వాపోతున్నారు రైతులు సాల్ట్ వల్ల మా పంట చెరువు కూడా పోతుంది అది కూడా కొంచెం చెప్పాము పెద్ద మనుషులతో కూడా చెప్పించాం వాళ్ళ తీరాలకు ఉంది అధికారులు దీనిపై కొంచెం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం ఆకువ సాగు వల్ల భూములు బీళ్లుగా మారుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వీడి అక్రమ రొయ్యల చెరువులను తొలగించాలని డిమాండ్ వినిపిస్తోంది